Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా ఇంట్లో ఏం టిఫిన్ పిండి లేనప్పుడు ఇలా ఒక కప్పు బియ్యం పిండితో చాలా ఈజీగా చేసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా గిన్నెలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు మైదా పిండిని వేసుకోవాలి. 2 స్పూన్ల ఉప్మా రవ్వను వేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే అరకప్పు పెరుగును వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని 15-20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, అలాగే 2 చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలానే అన్నీ చేసుకోవాలి. వీటిని మీకు నచ్చిన చట్నీతో కొన్ని ఆనియన్స్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.